చూడండి, జగన్ అటుపోయాడు, రోడ్డు ఇటుపోయాడు. ఏ డబ్బులా కిలోమీటర్లే.
సిగ్గో సిగ్గో వైసీపీ రోడ్లు వేయటము. రాజ్యం దోపిడీ రాజ్యం.
వైసీపీ
సిగ్గో సిగ్గో ఈ వైసీపీ ప్రభుత్వం ఈ రోడ్లు వేయటము.
ఈరోజు నెల్లూరు పట్టణంలో ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడుందంటే రోడ్డు మీద రోడ్డు వేస్తున్నారు. వేసిన రోడ్ భూతద్దాలతో ఎత్తాం, బైనాక్యులర్తో ఎత్తాం, ఆడ కనపడలే. కొంత భాగం రోడ్డు అంటే మా కళ్ళు కనపడక అందరం భూతద్దాలు పెట్టాం, దాంట్లో లేదు. బైనాక్యులర్తో ఎత్తాం, ఈయన కనపడలే. కొంత భాగం గుంటలు, ఫ్యామిలీ పోవాలన్నా పిల్లలతో పోవాలన్నా ఆ గుంటల్లో అనేక సందర్భాలు పడిపోయారు. నేను ఒకటున్నా మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారిని, జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని చెప్పి రోడ్లన్నీ వేశారు, మంచిదే. ఎక్కడైనా మంచి రోడ్డు మీద రోడ్డు వేస్తారా? ఎక్కడైనా సిమెంట్ రోడ్డు మీద తారు రోడ్డు వేస్తారా? అంటే డబ్బులు భోంచేయాలి ముందు మనం. జగన్మోహన్ రెడ్డి కూడా తీసుకెళ్ళిపోయారు రోడ్డు, ఆయన తీసుకుపోయినట్టు పోతా పోతా మాకు అర్థం కాల. ఇన్ని రోజులు చూసాం, తెలుగుదేశం వాళ్ళకి ఏం పని లేదు మాట్లాడతారని, రెక్టిఫై చేస్తారని చూసాం, రెక్టిఫై లేదు. స్కూటర్లు పోవాలన్నా, కార్లు పోవాలన్నా, ఆటోలు పోవాలన్నా, సైకిళ్ళు పోవాలన్నా, బస్సులు పోవాలన్నా ఇబ్బందికర పరిస్థితి. ప్రశ్నల కళ్ళతో చూసి.